No birds harm to recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో మెట్టవాటం కలిగిన ఒక నెమలి పుంజు, అలాగే ఒక కాకిడేగ పుంజు, రెండు పుంజులు మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. ఈ రెండు కూడా అతి తక్కువ ధరలో ఉన్నాయి, మంచి పర్ఫార్మెన్స్ కలిగిన కోళ్ళు ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడి పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. మెట్టవాటం కలిగిన కాకిడేగ పుంజు, ఎత్తు చూసుకున్నట్లయితే 22 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే పావుకు తక్కువ 3 కేజీలు, అంటే 2 కేజీల 750 గ్రాములుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. వయసు వచ్చేసి 11 నెలలండి, 11 మంత్స్ ఉన్న కోడిగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 3300 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 3300 రూపీస్గా చెప్తున్నారండి. కోడిపిల్ల పర్ఫార్మెన్స్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. దీనికి సంబంధించిన వీడియో కూడా బ్రదర్ దగ్గర అవైలబుల్గా ఉంది. మరో కోడికి సంబంధించిన వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే పసిమిగల నెమలి ఫ్రెండ్స్. రంగు చూసుకున్నట్లయితే పసిమిగల నెమలి. ఎత్తు చూసుకున్నట్లయితే 22 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీల 700 గ్రాములు, అంటే పావుదక్కు 3 కేజీలు అండి. ఒక 100 గ్రాములు అటు ఇటు 3 కేజీల దగ్గరలో ఉన్నట్టుగా చెప్తున్నారు. వయసు వచ్చేసి 11 నెలలు, 11 మంత్స్ కోడిగా చెప్తున్నారు. దీని పర్ఫార్మెన్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరించారు. దీని కాస్ట్ కూడా చూసుకున్నట్లయితే 3300 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 3300 రూపాయలు. ఇందా చెప్పడం మర్చిపోయాను, దీని యొక్క ఇది వచ్చేసి కొప్పు కలిగిన పుంజండి, కొప్పు రేజా పుంజుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. కాకిడేగ పుంజు వచ్చేసి అడ్రస్ చూసుకున్నట్లయితే విశాఖపట్నం దగ్గర అనకాపల్లి, అనకాపల్లి నుండి రామ్ ప్రసాద్ గారి కోళ్ళు అండి ఇవి. చాలాసార్లు వీడియోలు పెట్టారు, పెట్టిన వెంటనే సోల్డ్ అవుట్ అండి. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. కావాల్సిన వారు టైటిల్ నెంబర్ సంప్రదించండి. Thank you friends. జై శ్రీరామ్.